Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మాకు 2007 వచ్చింది, 2007 రూపాయలు పర్ క్వింటాల్. వాళ్ళు సన్న రకం ధాన్యానికి వాళ్ళకి 1700 వస్తే మాకు 2407 వచ్చింది. అంటే దీనికి దానికి కలిపి యావరేజ్ ప్రైస్ 2022 వచ్చింది. అప్పుడు 1700 వచ్చింది, ఇప్పుడు 2022 వచ్చింది. ఓ కుంభకోణం అయింది, కుంభకోణం అంటున్నాడు కేటీఆర్. అరే నీ టైంలో నువ్వు అంటే అప్పటికిప్పటికి ప్రభుత్వానికి వచ్చే ఎడిషనల్ ఇన్కమ్ 1110 కోట్లు, 1110 crores additional income generated in open auction. మరి అసలు వాళ్ళు మాట్లాడేది ఏంటిది? ఓ దీంట్లో ఇదైంది అంటే, దీంట్లో ఇదైందంటే 1700కి ఏం కావాల్సిండే, 1700కి ఏం కావాల్సిండే? భారతదేశంలో జరిగిన ఏ ఆక్షన్లో కూడా ఇంత రేటు రాలేదు. మేము దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఒక పెద్ద మనిషి అంటాడు, ఎవరు ఆయనకట 216 రూపాయలకి ఏదో అగ్రిమెంట్ అయిందట. ప్రభుత్వం ఇన్వాల్వ్ అందులో అసలు ఎవరికేం సంబంధం? మేము గత ప్రభుత్వానికంటే 20% ఎక్కువ ఇన్కమ్ రాష్ట్రానికి వచ్చింది. ఇది మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. అసలు ఇంకో ఏమంటాడు, 1000 కోట్లు అడిగింది కుంభకోణం. అసలు ప్యాడీ లిఫ్ట్ అయిందే వాల్యూ 200 కోట్లు ఇప్పటి వరకు. ఇందులో ఆయన 1000 కోట్లు తీసుకుంటే ఈయన 1000 కోట్లు తీసుకుంటున్నాడు. ఎవరు ఏం తీసుకోలేదు. ఇది ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం, రూల్ ప్రకారం జరిగిన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లైస్ విషయంలో మరి పూర్తిగా పారదర్శకంగా మేము వ్యవహరిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా అంటే ఉదాహరణకి ఎన్ని విధాలు ఎన్ని విషయాల్లో అబద్ధాలు చెప్పినో చెప్తా మీకు. ఇలా పొద్దున కేటీఆర్ గారు కేంద్రీయ బండారు బ్లాక్ లిస్ట్ అయింది, మీరు ఎట్లా ఇచ్చిండ్రు అంటారు. బ్లాక్ లిస్ట్ చేసింది మీ ప్రభుత్వంలో, బ్లాక్ లిస్ట్ని తీసేసింది మీ ప్రభుత్వంలోనే. ఆ లెటర్ కూడా ఇక్కడ కాపీ ఉంది నా దగ్గర. మేము ప్రభుత్వం ఏర్పడే నాటికి వాళ్ళకి బ్లాక్ లిస్ట్ లేదు. మరి ఈ విధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో కానీ, సన్నబియ్యం విషయంలో కానీ, ప్యాడీ ఆక్షన్ విషయంలో కానీ పూర్తిగా అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఉదాహరణకి మహేశ్వరుడు ఏమంటాడు, అసలు ప్యాడీ ఆక్షన్కి అసలైన ధర 2223 అని ఆయన చెప్పిన ఫిగర్, రైట్. ఈ రెండు పార్టీలకు మేము చెప్తున్నాం 2223కే ఇచ్చేస్తాం, మొత్తం ఆ ధాన్యం పికప్ చేసుకోండి మీరు.
మీరే తీసుకున్న ధరకి. మేము అంటే మీరు వదిలిపెట్టిపోయిన ప్రాబ్లమ్స్ అన్నీ తీరుస్తూ, ఈ సెక్టర్లో కొంత రిఫార్మ్స్ తీసుకొస్తూ, ఈ సెక్టర్లో కొంత క్లీనప్ చేసే ప్రయత్నం చేస్తే మరి నా మీద వ్యక్తిగత అక్కసో, లేకపోతే ఒక ఆయనకి వాళ్ళ పార్టీలో చాలా ఓవర్ స్పీడ్గా ముందుకు పోవాలని ఉందో మరి అవన్నీ నాకు తెలియదు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు మాత్రం పూర్తిగా సత్యదూరమైన విషయాలు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.